అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము.
That's it. Yeah, ఏం కాపాడుకోవాలంట మనం? మన హృదయాలని.
హృదయం.
ఎందుకని?
హృదయం అన్నిటికన్నా
ఇఫ్ మన హృదయాలను మనం కాపాడుకోలేకపోతే, ఇప్పుడే ఒక అక్క చెప్పారు కదా సాక్ష్యం, Niharika aunty, I'm not sure. Yeah, తను ఏం చెప్పారు? వేరే వాళ్ళ మాటలు పట్టుకొని ఏం చేస్తున్నారంట వాళ్ళ mummy? She's going back to idolatry. ఐడల్స్ని she's going to pray back again.
విగ్రహం.
Which మన హృదయాలు మనం దేవుడి యందు ఉంచితే ఏమవుతుంది? We're not going back. మనం మళ్ళీ విగ్రహారాధనలకు అన్యులు జీవించినట్టు we won't go back.
వెళ్ళం.
Okay, nice. We'll then go back to James 4:8.
యాకోబు పత్రిక.
4:8, 4:8.
దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
అంతే. దేవుడికి
యొద్దకు రండి.
దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
దగ్గరగా మనం వస్తే ఏమవుతుందంట? అప్పుడు ఆయన మన దగ్గరకు వస్తాడంట. That is when God's, అంటే దేవుడికి మనకి రిలేషన్షిప్ ఏమవుతుంది? స్ట్రాంగ్ ఉంటుంది. జస్ట్ లైక్ యెహోషాపాతు ఏం చేశాడు? సేమ్ అదే చేశాడు కదా.
దేవుని దగ్గరకు వచ్చి
దేవుడిని ఫస్ట్ ఏం చేశాడు ఆయన? దేవుడిని వెతికాడంట.
ఆరాధించారు.
దాని తర్వాత ఏమైంది? ఆయనకు కావాల్సినవన్నీ ఆయనకి ఇవ్వబడినాయి. We'll see that in the later scriptures now. Second Chronicles 17
రెండో దినవృత్తాంతములు 17వ అధ్యాయం.
17:7 నుంచి 9 వరకు చదువుదాం.
తన ఏలుబడియందు మూడవ సంవత్సరమున యూదా పట్టణములలో జనులకు ధర్మశాస్త్రమును బోధించుటకై అతడు పెద్దలైన బెన్హాయిలును, ఓబద్యాను, జెకర్యాను, నెతనేలును, మీకాయును, షెమయు,
నెతన్యా.
నెతన్యా, జబద్యా, అశాహేలు,
నెతన్యా, జెబద్యా, అశాహేలు, షెమీరామోతు, యెహోనాతాను, అదోనీయా, టోబియా.
యోనాతాను.
డైరెక్ట్ 9కి వెళ్ళిపోండి.
9.
9 చదివేసాను.
9.
9.
టోబియా
వారు యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును చేతపుచ్చుకుని యూదావారి మధ్య ప్రకటన చేయుచు
వారు ధర్మశాస్త్రం
యూదా.
యూదాపట్నములన్నిటను సంచరించుచు జనులకు బోధించిరి.
నైస్. సో యెహోషాపాతు జస్ట్ దేవుడిని వెతకలేదు, ఇంకేం చేశాడు? ఆయనకి దేవుడు చేసిన ప్రతి ఒక్క గొప్ప కార్యాలు ఏం చేశాడంట?
ప్రకటించి.
చాటి చెప్పాడు. ఎలా? ధర్మశాస్త్రం రూపంలో. ఎవరెవరిని పంపించాడంట? లేవీయులను, యాజకులను. దేనికి పంపించాడు? ధర్మశాస్త్రాన్ని బోధించడానికి పంపించాడు.
బోధించడానికి.
మనం ఏం చేయాలి?
ధర్మశాస్త్రం బోధించాలి,
సేమ్ చేయాలి మనం కూడా. దేవుడి గురించి ఏం చేయాలి?
చెప్పాలి.
మన ఫ్రెండ్స్కి, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి. Just like Niharika aunty was doing, she's doing a great job. Yeah, so అలానే చేయాలి మనం కూడా. సో We'll go to Deuteronomy 6:6-9. And ఇంకొకటి I want tell. So ధర్మశాస్త్రాన్ని ఆయన ఎక్కడ చెప్పాడు? మొత్తం యూదా దేశానికి చెప్పాడంట. Not just friends and family, మొత్తం యూదా దేశం, దేశం అంటే హోల్ నేషన్, అంటే ఇండియా దేశం మొత్తం చెప్పినట్టు. That is how he did. Can anyone do that? Yes, if it is God's will, yeah, we can do that. Yeah, let's go for Deuteronomy 6:6-9.
ద్వితీయోపదేశ కాండం.
ద్వితీయోపదేశకాండం.
ద్వితీయోపదేశకాండము 6:6-9.
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. నీవు నీ కుమారులను వాటిని అభ్యసింపచేసి
Up. Continuation.
నీ ఇంట కూర్చుండినప్పుడును, త్రోవను నడుచునప్పుడును, పండుకొనినప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాటలాడవలెను. సూచనగా వాటికి నీ చేతికి కట్టుకొనవలెను. అవి నీ కన్నుల నడుమ బాసిక వలె ఉండవలెను. నీ ఇంటి ద్వారబంధకముల మీదను నీ గవుల మీదను వాటిని వ్రాయవలెను. నీ దేవుడైన యెహోవా నీ పితరుడైన అబ్రహాము.
అంతే అంతే అంతే. సో ఏం చేయాలంట? దేవుడు ఏం చెప్తున్నాడు? మన స్టార్టింగ్ బుక్స్లో, మోజెస్ రాసిన బుక్స్లో ఏమని చెప్తున్నాడు?
నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించి మాటలు నీ హృదయంలో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుంటున్నప్పుడును త్రోవను నడిచినప్పుడును పండుకున్నప్పుడును లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను.
నైస్. సో దేవుని వాక్యాన్ని ఏం చేయాలంట? బోధించాలి.
బోధించు.
ఎవరందరికీ? అగైన్ మన పిల్లలకంట, ఇంట్లో వాళ్ళకంట, ఇంటి పక్కన వాళ్ళకంట, హోల్ నేషన్కి చెప్పాలంట. ఆల్రైట్. అండ్ ఆల్సో పడుకున్నప్పుడు కూడా ఏం చేయాలంట? దేవుడి వాక్యము ధ్యానించాలంట.
ధ్యానించాలి.
ఎవరైనా చేయగలుగుతారా అది? పడుకున్నప్పుడు ఎలా చేస్తారు? చేయగలుగుతామా? చేయగలుగుతాం. యా, చేయగలుగుతాం. అంటే ఆత్మ రూపంలో we can actually do that. Yes. ఇంకేం చేయాలంట? మనసులో ధ్యానించాలంట. ఎప్పుడు మనం పని చేసేటప్పుడు అంట, స్కూల్కి వెళ్ళినప్పుడు. అలా అని క్లాసెస్ వినొద్దని నేను చెప్పట్లేదు అగైన్. సో ఏం చేయాలంట? సినిమా పాటలు పాడుకో అన్నాడు కదా దేవుడు, అన్నాడు కదా, అనలేదా? రైట్. సో ఏం చేయాలంట? ధ్యానించాలంట దేవుడి వాక్యం. And also we gotta tell to people. Okay, we'll go for Hosea 4:6, 4:6.
హోషేయ గ్రంథం.
హోషేయా గ్రంథం 4:6.
నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు.
అంతే. జ్ఞానం లేని వారే దేవుడి ప్రజలు ఏమవుతున్నారంట?
నశించుచున్నారు.
నశించిపోతున్నారు.
నశిస్తున్నారంట. మనం ఏం చేయాలి? అగైన్ దేవుడి వాక్యం బోధించాలి. అప్పుడు ఏమవుతుంది? దేవుడి వాక్యం ఏంటి?
జ్ఞానం.
జ్ఞానంకి మూలము అంటారు కదా.
అవును.
సో మనం ఏం చేయాలి? ఆ జ్ఞానాన్ని
బోధించాలి.
సంపాదించుకో
బోధించాలి. అప్పుడే ప్రజలు ఏమవుతారు?
బ్రతుకు
నశించకుండా రక్షింపబడతారు.
ఉంటారు.
Yeah, so we'll just go to Second Chronicles 17:10-13.
రెండవ
జెహోషాపాత్కి వచ్చిన సాఫల్యము ఇంకా శక్తి, I mean riches I'm talking about. We'll go to that.
రెండవ దినవృత్తం దినవృత్తాంతములు 17.
Second Chronicles రెండవ దినవృత్తాంతములు 17:10-13.
యూదా దేశము చుట్టూ ఉండు దేశముల రాజ్యములన్నిటి మీదికి యెహోవా భయం వచ్చినందున వారు యెహోషాపాతుతో యుద్ధము చేయకుండిరి. ఫిలిష్తీయులలో కొందరు యెహోషాపాతునకు పన్నును కానుకలను ఇచ్చుచు వచ్చిరి. అరేబీయులును అతనికి 7,700 గొర్రె పొట్టేళ్లను 7,700 మేక పోతులను తెచ్చుచు వచ్చిరి.
తెచ్చి
యెహోషాపాతు అంతకంతకు గొప్పవాడై యూదా దేశమునందు కోటలను సామగ్రిని నిలువచేయు పట్టణములను కట్టించెను. యూదా దేశపు పట్టణములలో అతని బహు ధనము సమకూర్చబడెను. అతని క్రింద పరాక్రమశాలులు యెరూషలేములో కూడియుండిరి.
అంతే. సో జెహోషాపాత్ని చూసంట పక్క రాజ్యం వాళ్ళు యుద్ధానికి రావట్లేదంట. ఎందుకని? ఎందుకంటే దేవుడు ఆయనతో ఉన్నాడు కాబట్టి.
ఎస్.
ఇంకేమవుతుంది ఇక్కడ? ఇంకేమవుతుంది? ఇంకా దేవుడు ఆయనకి రిచెస్ యాడ్ చేశాడంట.
కానుకలు పన్నులు చెల్లించేవారుగా ఉన్నారు.
యా, అవన్నీ వస్తున్నాయి. అవి రాజ్యంలో పెట్టడానికి సరిపోవట్లేదంట.
స్థలం
సో స్థలం సరిపోక వాళ్ళు ఏం చేస్తున్నారు?
కోటలను సామగ్రి నిలిచే పట్టణములను కట్టించెను.
కోటలను సామగ్రిని నిలిచి కట్టించారు.
కట్టించారంట. ఎందుకని? వాళ్ళకు వచ్చే రిచెస్ సరిపోవట్లేదు రాజ్యంలో. అది ఎప్పుడు అవుతుంది?
దేవుని
విస్తారంగా
దేవుణ్ణి నమ్మినప్పుడు.
దేవుడు దీవించడం
ఉన్నప్పుడు విశ్వసించారు.
మనము అడిగిన వాటికంటే దేవుడు ఏం చేస్తాడంట?
అత్యధికముగా.
అత్యధికముగా ఇస్తాడు. అదే అవుతుంది కదా ఇక్కడ. We'll go for Matthew 6:33. మత్తయి రాసిన గ్రంథము 6:33.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
కాబట్టి అంతే. ఏంటంట? కాబట్టి మనం ఏం చేయాలంట? దేవుడి రాజ్యాన్ని ముందు వెతకాలి. అప్పుడు ఏమవుతుంది? మనం అడిగినవి కాకుండా అంతకు మించి ఏం చేస్తాడు దేవుడు?
అప్పుడు అవన్నీ
He'll give it to us. Yeah. So Alright, we'll go to Second Chronicles 20:1-4. రెండవ దినవృత్తాంతములు 21 నుంచి 4 వరకు చదువుదాం. సో ఆయన గ్రేట్ విక్టరీ వస్తుంది ఆయనకి. ఎలా వస్తుంది, అసలు ఏం చేశాడు, అది చూద్దాం మనం.
20వ అధ్యాయము 21 వచనం.
20 నుంచి సారీ 21 నుంచి 4 వరకు చదవండి.
మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తర్వాత
Or else we'll do one thing, verse 3 చదివేయండి, 3 and 4 చదవండి, because time లేదు.
20వ అధ్యాయము.
యా, 20 అధ్యాయము 3 and 4.
అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని యూదా అంతటా ఉపవాస దినము ఆచరింపవలెనని చాటింపగా యూదావారు యెహోవా వలన సహాయమును వేడుకొనుటకై కూడుకొనిరి.
అందుకు
అంతే.
యెహోవా యొద్ద విచారించుటకు యూదా పట్టణములన్నిట్లో నుండి జనులు వచ్చిరి.
ఓకే, అంతే. సో నేను దీని యాక్చువల్ సినారియో చెప్తాను ముందు ఏమైందో, because 1 to 3, I mean 1 to 2 చదవడం టైం సరిపోలేదు అని I'm doing this. So యుద్ధానికి వచ్చారనమాట శత్రువులు.
శత్రువులు
అప్పుడు ఏమైంది, యెహోషాపాతు ఏమైందంటే ఫస్ట్ పానిక్ అయ్యాడు. Everyone does that, right? First ఏమైతాం, భయపడతాం మనం అందరం.
భయపడ్డారు.
Yeah, he did the same thing, but then అలా చేసి వదిలేయలేదు. Next what he did was prayer చేశాడంట, ప్రార్థన చేసి నెక్స్ట్ ఏం చేశాడంట, ఫాస్టింగ్ చేశాడంట.
ఉపవాసం.
జస్ట్ ఆయన ఒక్కడు చేయలేదు, యూదా యా రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ he asked them to fast, ఫాస్ట్ని
యూదావారు అందరూ
ఉపవాసం.
ఉపవాసం.
ఉపవాసం ఉండమని చెప్పాడు.
ఉపవాసం.
ఓకే, వర్స్ 12 చదవండి,
12వ వచనం.
20:12.
మా దేవా, నీవు వారికి తీర్పు తీర్చవా? మా మీదకి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు, ఏమి చేయుటకును మాకు తోచదు, నీవే మాకు దిక్కు అని ప్రార్థన చేసెను.
ఏమంటున్నాడు? మాకేం చేయాలో తెలీదు. ఇంకేమంటున్నాడు? నువ్వే నాకు దిక్కు అంట. మనం ఏం చేస్తాం? పక్క వాళ్ళకి అబ్బా కరెక్టే చెప్పాడు ఆ అబ్బాయి. ఏంటంట, పక్కన వాళ్ళకి ఫోన్ చేయాలి, ఫ్రెండ్స్కి ఫోన్ చేసి అబ్బా ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది అని చెప్పాలి. లేకపోతే అదే మన మమ్మీ వాళ్ళైతే చెల్లి అక్క ఇవే కదా, లేకపోతే పక్కన ఆంటీ వాళ్ళకి. అంతేనా? అదే చేయాలా మనం కూడా? ఏం చేయాలంట? ఎగ్జాక్ట్లీ ప్రార్థన చేయాలంట, ఫాస్టింగ్ చేయాలంట, ఇంకా దేవుడికి ఏం అర్పించాలంట? స్తుతి.
స్తుతి యాగం.
Yeah, we'll go to verses 15 to 17.
యూదావారలారా, యెరూషలేము కాపరస్తులారా, యెహోషాపాతు
రాజా.
రాజా.
రాజా, మీరందరూ ఆలకించుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి. ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును.
అంతే. ఒక్కసారి ఆపండి అక్కడ. సో ఇప్పుడే తను ఏం చదివింది? యుద్ధము ఎవరిదంట?
యెహోవాదే.
యెహోవాది. మనం ఇందాక కూడా సాంగ్ పాడదామని అనుకున్నాం కదా. యా, సో యుద్ధం అంట ఎవరిది? యెహోవాదంట. ఇంకేమంటున్నారు ఒకసారి చదవండి. యుద్ధము మీరు చెయ్యరు అని అంటున్నాడు, మీరు చేయాల్సిన అవసరమే లేదు అంటున్నాడు.
అవును.
ఎవరు చేస్తారు మరి?
దేవుడే జరిగించును.
యెహోవానే చేస్తాడంట. సో మనకు వచ్చినప్పుడు ప్రాబ్లమ్స్ కూడా ఎవరు టేక్ కేర్ చేస్తాడు మనల్ని?
యెహోవా దేవుడే.
ఎప్పుడు ఎప్పుడు చేస్తాడు అది?
ఆయనని ప్రార్థించిన
ఆయనని మనం అనుసరించినప్పుడు.
అవును.
జస్ట్ లైక్ that వచ్చి నేను నీకు హెల్ప్ చేసేస్తా అంటాడా దేవుడు? అన్నాడు కదా. Cool. Almost last things I'm gonna tell. Verses 22 to 24 చదవండి.
వారు పాడుటకును స్తుతించుటకును మొదలుపెట్టగా, యెహోవా యూదావారి మీదికి వచ్చిన అమ్మోనీయుల మీదను, మోయాబీయుల మీదను, శేయీరు మన్యవాసుల మీదను మాటుగాండ్రను పెట్టెను గనుక వారు హతులైరి. అమ్మోనీయులను, మోయాబీయులను, శేయీరు మన్యవాసులను బొత్తిగా చంపి నిర్మూలము చేయవలెనని పొంచియుండి వారి మీద పడిరి. వారు శేయీరు కాపరస్తులను కడముట్టించిన తరువాత తమలో ఒకరినొకరు చంపుకొనుటకు మొదలుపెట్టిరి. యూదా
ఒక్క నిమిషం, I just stop you there. 20 first half చదవండి.
మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తరువాత యెహోవాను స్తుతించుటకును గాయకులను ఏర్పరిచి.
That's it, that's it. ఏం చేశాడంట దేవుడు?
గాయకులను ఏర్పరచు.
ని స్తుతించడానికి అక్కడ ఏమవుతుంది అసలు? అసలు ప్రాబ్లం ఏంటి అక్కడ?
యుద్ధం జరుగుతుంది.
యుద్ధం జరుగుతుంటే ఈయనేంటి సాంగ్స్ పాడుతా అంటాడు? What is he doing? ఎవరైనా అసలు ఏం చేయాలి యుద్ధం వస్తే? అందరు ఆర్మీస్ని వేసుకొని యుద్ధం కదా చేయాలి.
యుద్ధం చేయాలి.
What is he doing?
పాటలు పాడుతున్నారు
Songs పాడుతున్నాడంట. ఎవరికి?
దేవుడు.
దేవుడికి. మ్యూజిషియన్స్ అందరినీ ఇకట్టా చేసిండంట. And what is he doing? దేవుడికి స్తుతి అర్పణలు అర్పించడానికి రెడీ చేస్తున్నాడంట. Then అప్పుడు ఏమైంది? అప్పుడు 22 to 24 మళ్ళీ ఒక్కసారి.
వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదావారి మీదికి వచ్చిన అమ్మోనీయుల మీదను మోయాబీయుల మీదను శేయీరు మన్యవాసుల మీదను మాటుగాండ్రను పెట్టెను కనుక వారు హతులైరి.
సో ఏమైతుంది అక్కడ? ఒకళ్ళ మీద ఒకళ్ళు అంట దాడి చేసుకున్నారంట. ఎవరు? ఎనిమీస్. సెట్ ఆఫ్ ఎనిమీస్ వచ్చారు. మోయాబీట్స్ ఇంకా అమోనీయులు వాళ్ళందరూ వచ్చారు కదా.
అమ్మోనీయులు.
శరీరం
These people are worshipping. Jehoshaphat ఇంకా వాళ్ళ కింగ్డమ్ దేవుణ్ణి వర్షిప్ చేస్తుంది.
స్తుతిస్తున్నారు.
మిగతా ఎనిమీస్ ఏమవుతున్నాయి? వాళ్ళని వాళ్ళు తన్నుకొని చేస్తున్నారంట.
ఆమేన్.
అండ్ అయిపోయింది మొత్తం. ఏమైపోయింది? ఆర్మీస్ అన్నీ గాన్.
చచ్చిపోయారు.
మోయాబీస్ వాళ్ళందరూ చనిపోయారు.
అమ్మోని.
ఓకే, సో ఇక్కడ ఏం తెలుస్తుంది మనకి? అసలు మన కష్టకాలాల్లో మనం ఏం చేయాలి? దేవుడికి ఏం చేయాలంట?
ప్రార్థన, స్తుతి ఆరాధన.
స్తుతి అర్పణలు చేయాలంట.
స్తుతించాలి.
ఆమేన్.
సో మన దేవుడు ఎంత గొప్పవాడు కదా, అవునా? అసలు దేవుడికి ఇంపాసిబుల్ అనేది ఏమైనా ఉంటుందా?
లేదు.
లేదు కదా. Will go for Second Chronicles 20, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Will actually do Psalms 149 6-9 చదవండి.
కీర్తన.
కీర్తనలు
కీర్తనలు.
149.
ఆయన ఆకాశమును, భూమిని, సముద్రము, దానిలోని సర్వమును సృజించినవాడు. ఆయన ఎన్నడూను మాట తప్పనివాడు. బాధపరచు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలిగొని వారికి ఆహారము దయచేయును. యెహోవా బాధింపబడు వారిని విడుదల చేయును.
సామ్స్ ఏనా?
ఎన్నో అధ్యాయం?
149.
149 6-9.
149.
వారి నోట
వారి నోట దేవునికి
6 నుంచి. వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములున్నవి. అన్యజనులకు ప్రతిదండన చేయుటకును, ప్రజలను శిక్షించుటకును, గొలుసులతో వారి రాజులను, ఇనుప సంకెళ్ళతో వారి ఘనులను బంధించుటకును, విధింపబడిన తీర్పు వారి మీదికి నడుపుటకును వారి చేతిలో రెండంచులు గల ఖడ్గమున్నది. ఆయన భక్తులకందరికీ ఘనత ఇదే.
Nice.
యెహోవాను స్తుతించుడి.
ఏం చేయాలంట? యెహోవాని స్తుతించాలంట.
స్తుతించాలి. ఆమేన్.
అప్పుడు ఏమవుతుందంట? ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి కదా స్తుతిస్తే, క్లియర్ అవుతాయి.
క్లియర్ అవుతుంది.
Exactly. Yeah. Will go for Genesis 18:14.
ఆది కాండము 18వ అధ్యాయం.
సో మన స్క్రిప్చర్స్లో చాలా ఏమంటారు స్క్రిప్చర్స్ ఉన్నాయి which says గాడ్కి ఏదైనా ఇంపాసిబులా అని, రైట్?
యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా?
ఏదైనా ఉన్నదా? ఉందా?
లేదు.
లేదు, రైట్. ఇంకా స్క్రిప్చర్స్ కూడా ఉన్నాయి. Jeremiah 32:17, ఇర్మియా 32:17.
యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతియగు యెహోవా అను పేరు వహించువాడా, శూరుడా, మహాదేవ, నీ అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశములు సృజించితివి.
యెహోవా.
నీకు అసాధ్యమైన ఏదియూ లేదు.
అంతే. దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు అంట.
ఏది కూడా లేదు.
ఆమేన్.
If God is with us, దేవుడు మనతో ఉన్నాడు అనుకోండి, అప్పుడు మనకు కూడా అసాధ్యమైనది ఏది లేదు.
అసాధ్యమైనది లేదు.
ఎందుకని?
దేవుడు
because దేవుడు ఉన్నాడు కాబట్టి.
దేవుడు
నైస్. ఇంకా స్క్రిప్చర్స్ ఉన్నాయి, బట్ టైం లేదు. I'm jumping to the last statement. So యుద్ధం అంతా అయిపోయింది, అందరు అందరినీ చంపుకున్నారు. And then we're going to Second Chronicles 20:29-30 చదవండి.
ఇశ్రాయేలీయుల శత్రువులతో యెహోవా యుద్ధము చేసెనని దేశముల రాజ్యముల వారందరూ వినగా దేవుని భయము వారందరి మీదకి వచ్చెను. ఈ ప్రకారము అతని దేవుడు చుట్టూనున్న వారిని జయించి అతనికి నెమ్మదిని అనుగ్రహింపగా యెహోషాపాతు రాజ్యము నిమ్మలముగా నుండెను.
నైస్. సో ఏమవుతుందంట? దేవుడు అతనితో ఉన్నాడు అని పక్క రాజ్యం అందరికీ తెలిసినాయంట. So what they are doing, యుద్ధానికి వస్తున్నారు కదా అందరూ. వస్తున్నారా? యుద్ధానికి రావట్లేదు. ఎందుకంటే దేవుడు ఆయనతో ఉన్నాడు. ఒకవేళ వెళ్ళినా కానీ ఓడిపోయే మళ్ళీ వస్తాం, లేకపోతే చచ్చిపోతాం అక్కడికి వెళ్ళి అని చెప్పి they are not going, వెళ్ళట్లేదు వాళ్ళు ఎవ్వరు. సో because God ఉన్నాడు కాబట్టి ఆయనతో ఏమైతుంది? ఆయన రాజ్యంలో నెమ్మది దేవుడు అనుగ్రహించాడంట ఆయనకి. There was peace in Jehoshaphat's life and also Jehoshaphat's kingdom. మన ద్వారా ఇతరులు కూడా ఏమవుతారు?
దేవుని రాజ్యం.
ఆశీర్వదించబడతారు కదా. It's the same example. యెహోషాపాత్ ఆయన దేవుడి పైన ఉన్న ఆయన హార్ట్ అండ్ ఎవ్రీథింగ్ వల్ల he was blessed and also his kingdom, right? Okay, so నేను 6 పాయింట్స్ ఈ ఓవరాల్ ప్రీచ్లో చెప్పాను. So I'm going to repeat all of those. Okay, all right. So I also ask you guys questions, so be ready. All right, okay. So Jehoshaphat life నుంచి మనం నేర్చుకోవాల్సిన 6 steps. All right, first one, ఫస్ట్లో చెప్పాను నేను. ఏం చేశాడు ఆయన? మొట్టమొదటిగా ఎవరిని వెతికాడు?
యెహోవాను వెతికాడు.
యెహోవాను వెతికాడు. ఎవరి మార్గంలను అనుసరించాడు? యెహోవా మార్గం. All right. ఇంకొకటి నెక్స్ట్ ఏం చేశాడు? Second important and foremost thing, ఒకటి తొలగించాడు. ఏంటంటే విగ్రహారాధనను కంప్లీట్గా ఆ దేశం నుంచి తొలగించేశాడంట.
ఆమేన్. హల్లెలూయా.
All right. మనం కూడా ఏం చేయాలి మన జీవితాల నుంచి? జస్ట్ విగ్రహారాధన అంటే వెళ్ళి బొమ్మలకు మొక్కడమే కాదు,
విగ్రహం
ఆలోచనలు కూడా.
ఆలోచనలు, మన లైఫ్లో ఉన్న జనాలు, ఎవ్రీథింగ్ ఎల్స్ మ్యాటర్స్, రైట్?
ఎక్కువగా
And third important thing, ఇంకా కష్టకాలంలో ఏం చేశాడంట?
యెహోవాను ఆశ్రయించు.
ప్రార్థించాడంట. దాని తర్వాత ఏం చేశాడు? ఫాస్టింగ్ చేశాడు, రైట్?
ఉపవాసం
మనం కూడా ఏం చేయాలి?
ఫాస్టింగ్ చేయాలి, ప్రార్థన చేయాలి.
యా, ఫాస్టింగ్ చేస్తే ఏమవుతుంది ఎవరికైనా తెలుసా?
శక్తి.
దేవుడికి we come closer when we fast. దేవుడికి దగ్గరగా అవుతామంట ఫాస్ట్ చేసినప్పుడు.
అవుతాం.
అండ్ సేటన్కి మనం ఫాస్ట్ చేస్తే క్రేజీగా నచ్చదంట వాడికి.
ఇష్టం ఉండదు.
ఎందుకు తెలుసా? We get Holi, మనం హోలీ స్పిరిట్లో ఇలా ముంచి తీయబడతామంట.
పరిశుద్ధాత్మలో
That is the reason why వద్దులే ఏం చేస్తావు, తిను తిను.
పొందుకుంటాం.
పక్కన వాళ్ళు కూడా చెప్తారు మనకి, మన మమ్మీలు, మన ఇంకెవరైనా చుట్టాలు కానీ, లేకపోతే ఎక్కడికైనా మన ఇంటి పక్కన వాళ్ళు కానీ, what do they say?
అవును.
They tempt us.
అవును.
First and foremost the whole వరల్డ్లో the first sin ఎక్కడ స్టార్ట్ అయింది?
ఏదైనా.
ఆడమ్ అవ్వ, రైట్?
ఏదైనా వనంలో.
ఎట్లా?
తినేసి పండు తినేసి.
పండు, ఫుడ్ క్రేజీ టెంప్టేషన్ అంట ఈవెన్ టిల్ now కదా.
అవును.
Yeah, we'll go to fourth one. విశ్వాసంలో ఏమయ్యాడంట? విశ్వాసంతో ప్రార్థించాడు. ఫిఫ్త్ వన్, యుద్ధము
యెహోవాదే.
యెహోవాదే అన్నాడు.
ఎవరిదాన్ని నమ్మాలి మనం?
యెహోవాదే.
యెహోవాదే.
యెహోవాదే. ఎప్పుడైనా ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా, మన ఏ ఇష్యూస్ వచ్చినా, అవునా? అంతేనా? ఇంకెవరినైనా నమ్మాలా? అంతేనా? Okay. And the last thing is, చేసిన మేలులని ఏం చేయాలి? మర్చిపోవాలి.
స్తుతించాలి.
మర్చిపోవాలి కదా? కాదు, మర్చిపోకుండా ఏం చేయాలి?
స్తుతించాలి.
అండ్ జనాలకి బోధించాలి. Important thing. Right? Yeah, that is all I wanted to say. And yeah, నేను యుద్ధము యెహోవాదే ఈ సాంగ్ యాక్చువల్లీ దీనికి పేరప్ చేద్దాం అనుకున్నాను, because that really matches this preach. So we'll just end up with that song. All right, everyone ready? All right, let's go. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ. యుద్ధము యెహోవాదే, చేంజ్ చేద్దాం. ఇక్కడ కృంగదీసిన బదులు కృంగదీయవు అని పాడదాం. మనం ఎందుకు వాటికి అధికారం ఇవ్వాలి కదా? Let's do that. Alright, let's go. బాధలు మనలను కృంగదీయవు, వ్యాధులు మనలను పడద్రోయవు. బాధలు మనలను కృంగదీయవు, వ్యాధులు మనలను పడద్రోయవు. విశ్వాసమునకు కర్తయైన యెహోవా మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. All right. Thank you so much, and let's have this all glory to God. All right. Thank you.